2014 నుంచి 19 వరకు చంద్రబాబు సర్కార్ చేసిన అప్పులతో పోలిస్తే 19 నుంచి 24 వరకు Jagan సర్కార్ చేసిన అప్పులు తక్కువేనని పార్లమెంటు చెప్పింది, ఆర్బీఐ చెప్పింది. ఈ చెప్పినవన్నీ చాలామంది జనాలకు ఎక్కలే. 2 టీవీ ఛానల్, 3 టీవీ ఛానల్, 2 పత్రికలు ఏవైతే రాసుకుంటూ వచ్చారో అవే వీళ్ళకి ఎక్కినాయి. ఆ Jagan అప్పులు చేసేసాడు, నాశనం చేశాడు, Jagan అప్పులు చేశాడు, నాశనం చేశాడు, ఒకే అబద్ధం 5 ఏళ్ళు చెబుతూ పోతూనే ఉన్నారు. 14 నుంచి 19 వరకు లేని కరోనా మహమ్మారి 21, 22, 2 సంవత్సరాలు ఎంత నాశనం చేసిందో ప్రపంచాన్ని చూసాం. అయినా కూడా సరే Jagan అప్పులు చేసి శ్రీలంక అయిపోయింది, ఇంకోటి అయిపోయింది, ఇంకోటి అయిపోయింది, రకరకాలుగా విమర్శలు చేశారా? ఇప్పుడు చంద్రబాబు సర్కార్ అధికారంలోకి వచ్చిందా? రాగానే మొన్నటికి మొన్న 2,000 కోట్లు ఆర్బీఐ నుంచి అప్పు తీసుకున్నారా? ఈసారి మళ్ళీ 5,000 కోట్లకు ప్రభుత్వ సెక్యూరిటీ బాండ్లను ఆర్బీఐ దగ్గర వేలానికి పెట్టారు. ఈ మంగళవారం జూలై 2వ తేదీ ఆ 5,000 కోట్లకు సంబంధించి సెక్యూరిటీ బాండ్స్ వేలానికి రాబోతూ ఉన్నాయి. ఇంకో 5,000 కోట్లు తెచ్చుకుంటున్నారు. అంటే వారం రోజుల వ్యవధిలోనే 7,000 కోట్ల రూపాయల అప్పు. వారం రోజుల వ్యవధిలోనే 7,000 కోట్ల రూపాయల అప్పు. ఏమంటే మేం చేస్తే లోక కళ్యాణం కోసం, అటు సైడ్ వాళ్ళు చేస్తే లోక వినాశనం కోసం. అరాచకవాది, అప్పులవాది, అప్పులు చేసి పెంచాడు, సంపద సృష్టించాలి. మరి ఇప్పుడు ఎంత సంపద సృష్టించి నెక్స్ట్ 6 నెలల సంవత్సరంలో ఈ అప్పులు వీళ్ళు చేసిన అప్పులు తీరుస్తారేమో చూడాలి, రాష్ట్రం అప్పులు కాదు. ఇప్పుడు వారం రోజుల్లో 7,000 కోట్లు, మరి నెక్స్ట్ ఇంకా చేయరా? ఇంకా సంపద సృష్టించుకుంటూ పోతారా? సంపద సృష్టించుకుంటూ తెలియదు మరి. మొత్తం మీద అయితే వారం రోజుల్లోనే 7,000 కోట్లకు ప్రభుత్వ సెక్యూరిటీ బాండ్లు అయితే వేలం వేశారు. 9 ఏళ్లకు, 11 ఏళ్లకు, 14 ఏళ్లకు, 17 ఏళ్లకు, 21 ఏళ్లకు ఇట్లా కట్టుకుంటూ పోతూ ఉండాలి. మరి ఈ జూలై లో దగ్గర దగ్గర ఈ వారంలో 10,000 కోట్లు పైన కావాలన్నారు. మొన్న 2,000 కోట్లు, ఇప్పుడు 5,000 కోట్లు. ఇంకొంచెం ఇంకేమైనా ప్రభుత్వ సొమ్ము అది ఇది ఏమన్నా వచ్చింటారు కదా, అది ఏమైనా అడ్జస్ట్ చేస్తారేమో. మరి నెల నెలే అట్లా. ఇంకా అసలు సంక్షేమ పథకాలు అంటే మొదలే అవ్వలేదు కదా, మరి ఎట్లా నెట్టుకొని వస్తారో, ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ని శ్రీలంక చేసి పెట్టింటే వీళ్ళు అమెరికా, సింగపూర్, ఆస్ట్రేలియా చేస్తారో ప్రజలందరూ కూడా చాలా ఆశగానే ఉన్నారు. అబ్బా చంద్రబాబు పవన్ కళ్యాణ్ ద్వయం నెక్స్ట్ 5 ఏళ్లలో ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ అమెరికా కాబోతుందో చూడాలి.